హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక వీడియో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము నిన్న తొలిఏకాదశి సందర్భంగా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఆల్రెడీ మీరు తమ్మునిలో చూసేసారు. మీకు కనుక ఈ టెంపుల్ తెలుసుంటే, మీరు వెళ్ళుంటే ఎన్నిసార్లు వెళ్ళారు, మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎలా అనిపించిందో మా వీడియో అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ టైంలో ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని మనం టెంపుల్కి వెళ్ళినా ఇంకా మామూలుగా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా మాకు డైలీ అయితే నా నార్మల్గా దీపం అయితే పెట్టుకుంటాము. ఇంకా నిన్న పండగ కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేసి మా వారు చేస్తారనమాట. చేసేసి ఇద్దరం దండం పెట్టుకొని ఇంకా పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం. కానీ వర్షం పడిద్దా పడదా అన్న టెన్షన్లో ఇంకా మేము కొంచెం అటు ఇటు అయిపోయి కొంచెం లేట్గా అయితే బయలుదేరాము. లేట్ అంటే మరీ లేట్ ఏం కాదు, జస్ట్ ఒక ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు ఒక టెంపుల్ కనిపించింది కదా, అది మూడు గోపురాలు వచ్చింది కదా స్టార్టింగ్లో, అదైతే వినాయక టెంపుల్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే టెంపుల్, వినాయకుడు అయితే చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. ఆ టెంపుల్ అయితే కూడా ఒకసారి వెళ్ళాము, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మనకి దారిలో ఇటు సైడ్ కొంచెం ముందుకు రాగానే మనకి మంచి ఒక పెద్ద విగ్రహం అయితే కనిపించింది కదా, ఆంజనేయ స్వామి అక్కడ టెంపుల్ అయితే ఉంది. జస్ట్ అక్కడక్కడ షూట్ చేస్తాను అనమాట టెంపుల్కి వెళ్ళే దారిలో. ఇటంతా కూడా చాలా బాగుందన్నమాట. కొంచెం ఏంటంటే క్లైమేట్ కొంచెం మనకి వర్షం పడిద్దా అన్నట్టుగా కొంచెం క్లౌడీ క్లౌడీగా అలా ఉందన్నమాట. గాలి మాత్రం విపరీతంగా వస్తుంది, ఇంకా బైక్ కూడా ఎగిరిపోతుందేమో అన్నంత గాలి అయితే వస్తుందన్నమాట. ఇంక అందుకని కొంచెం స్లోగా వెళ్తున్నాము. ఇది హైవే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొంచెం ముందుకు రాగానే పెద్ద మనకి ఆంజనేయ స్వామి అయితే కనిపించారు. చూడండి ఎంత బాగున్నారంటే అసలు చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడక్కడ షూట్ చేశాను, ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా ఇక్కడైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానంకు అని చెప్పేసి ముఖద్వారం అని చెప్పేసి ఉంది కదా. ఇంకా ఇలా వెళ్ళిపోతే ఇంకా కొంచెం దూరం ఉంటుంది. ఇది ఒక ఊరు ఉంటుందన్నమాట. ఇక్కడైతే కోటప్పకొండ తిరునాళ్ళ జరుగుతుంది కదా, చాలా మందికి తెలుసు. అసలు చాలా కోటప్పకొండ అంటేనే చాలా ఫేమస్ అయిన టెంపుల్, చాలా మందికి ఐడియా ఉండొచ్చు. తిరునాళ్ళు అంటే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా ఈ ఊరు అయితే చాలా పెద్ద ఊరు ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు ప్రవలు అయితే వెళ్తాయి ఆ ఊరికి. ఇంకా ఆ ఊర్లో నుంచి వెళ్తున్నాము. మాకు అటు సైడ్ నుంచి వేరే రూట్ నుంచి వెళ్ళొచ్చు, ఇటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఇంకా ఇటు వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇది ఇంకా చిలకలూరుపేట సైడు రోడ్ ఉంటుంది కదా, హైవే, అటు నుంచి వెళ్తున్నాము. మాకు నర్సాపేట సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
రెండు రూట్లు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా దగ్గరకైతే వచ్చేసాము. కనిపిస్తుంది కదా మీకు పైన కొండ మీద టెంపుల్ అయితే కనిపిస్తుందా. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మనకి చివర్లో అయితే పెద్ద వినాయకుడు అయితే కనిపిస్తారనమాట. చాలా పెద్ద వినాయకుడు విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా అవన్నీ అయితే మొత్తం డీటెయిల్డ్గా చూపిద్దాం అనుకున్నా కానీ అసలు మాకు అసలు అనుకున్నది ఒకటే అయింది ఒకటి అన్నట్టుగా అక్కడికి వెళ్ళిన తర్వాత షాక్ అయ్యామన్నమాట. చాలా జనాలు అండి, చాలా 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 జనాలు అయితే ఉన్నారు. ఇంత అంటే ఇంతకు ముందు ఆ ఏకాదశి టైంలో మేము ముందు టైం కూడా కొంచెం అంటే ఒకటి రెండు సార్లు వెళ్ళాము. అంటే ఏకాదశి టైంలో ఇంత క్రౌడ్ అయితే నేను చూడలేదు, తక్కువ చూసాను అనమాట. అంటే ఏమైందంటే నిన్న సండే వచ్చింది కదా, సండే రావటం వల్ల ఏమో అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి చాలామంది అయితే వచ్చారు. ఇది మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ ఒక శివుడి విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ద్వారం కనిపిస్తుంది కదా, ఆ ద్వారంలో నుంచి వెళ్తే మెట్ల మార్గం అనమాట. మెట్ల పూజ చేసుకునే వాళ్ళు అలాగా ఆ మెట్ల మార్గం నుంచి వెళ్తారు. మెట్ల పూజ కూడా చేసుకుంటూ వెళ్తున్నారండి. చాలా అసలు ఎంత ఓపికో, ఎంత ఇంకా మొక్కుకుంటారు కదా మొక్కులు తీర్చుకోవడానికి. అటు మనకి శివుడు విగ్రహం కనిపించింది, దాని బ్యాక్ సైడ్ ఒక ఆర్చి ఉంది కదా, అక్కడ నుంచి మెట్ల పూజ చేసుకుంటూ పైకి ఎక్కి వెళ్ళిపోతారు. మేమైతే బైక్ వెళ్ళాం కదా, బైక్ వెళ్తుంటే అసలు ఎప్పుడైనా కానీ ఓన్లీ తిరునాళ్ళప్పుడు తప్పితే నార్మల్ ఇట్లాంటి అకేషన్స్లో ఇలా పార్కింగ్ పెట్టించడం అయితే నేను అంతకుముందు టూ టైమ్స్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడైతే అసలు ఇలా ఏం లేదు. ఇప్పుడైతే ఎంట్రీలోనే ఆపేశారనమాట. బైక్స్ కార్స్ అన్నీ ఆపేసేసి ఇంకా వెళ్ళనివ్వట్లేదు. చూస్తున్నారు కదా బైక్స్ అన్నీ ఇక్కడ పార్క్ చేసాము. ఇక్కడే ఇంత క్రౌడ్ ఉందంటే పైన అంతా స్టాక్ అయిపోయింది, మీరు పైనకి వెళ్ళలేరని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి మనకి ఆర్టీసీ బస్సులు ఉంటాయి కదా, ఇది పైన మీకు చూపిస్తుంది చూడండి. బైక్స్ అయితే ఎంట్రీ దాకా వచ్చేసినాయి, బైక్స్ ఖాళీయే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆర్టీసీ బస్సులు ఉంటాయి కదా, జస్ట్ కింద నుంచి పైకి వెళ్ళడానికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతా ఉండు, ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో. దానికి పర్ పర్సన్ వచ్చేసి థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు జస్ట్ పైకి వెళ్ళడానికి, మళ్ళీ రావడానికి థర్టీ రూపీస్. అంటే ఒక పర్సన్కి వచ్చేసి ఇంకా అరవై రూపాయలు అయిపోతుంది అనమాట పైకి వెళ్ళి కిందకి రావడానికి. అంత ఉందన్నమాట. ఇంకా నేనైతే అనుకున్నాము మేము, నేను మా వారు, వీళ్ళు ఇలా బైక్స్ ఇలా పెట్టించి గవర్నమెంట్ బస్సుల్లో వెళ్ళాలని ఇట్లా ప్లాన్ చేశారేమో అని. సర్లే ఇంకా ఏం చేస్తామండి, జస్ట్ ఇంకా మనం స్వామివారిని చూడటానికి వచ్చాము, ఇంకా ప్రత్యేక సందర్భం కదా, ఇంక ఇలానే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళగానే ఇంకా క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి సర్వదర్శనం ఉంటుంది, అలాగే ఐదు వందల రూపాయలకి అభిషేక దర్శనం ఉంటుంది, ఇంకోటి హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న క్యూ వచ్చేసి అది హండ్రెడ్ రూపీస్ క్యూ అనమాట. మేమైతే సర్వదర్శనానికి వెళ్ళాము. నాకు ఎందుకో అండి చాలాసార్లు మనం సర్వదర్శనానికి వెళ్ళడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ టైము దేవుడి కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాము, దర్శనం కోసము ఆ దేవుడి సన్నిధిలో గడుపుతూ ఉంటాము. పర్లేదులే కొంచెం లేట్ అయితే అని ఒక అభిప్రాయంతో ఏదన్నా హరిబరి ఏదన్నా పని హడావుడిగా ఉంది అని అన్నప్పుడు తప్పితే నాకు ఆల్మోస్ట్ సర్వదర్శనంకి వెళ్ళడమే ఇష్టము, నాకైనా మా వారికైనా. ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాము. మాకేం పెద్ద టైం ఏం పట్టలేదు, జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా అయితే టైం పట్టింది. కానీ అదేం పెద్ద టైం ఏం కాదు. చాలా టైం అయితే మనం తిరుపతి వెళ్ళినప్పుడు అలాగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నా కూడా మనం వెయిట్ చేస్తాం కదా, ఇక్కడేం పెద్ద ప్రాబ్లం కాదు, గంట టైము అలా ఈజీగా అయిపోయింది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. నేను లోపలైతే ఏం షూట్ చేయలేదు, జస్ట్ బయట మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ పైన ఉంది కదా, మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత పైన వచ్చేసి నాగేంద్ర స్వామి పుట్టలు, శిలలు, ఇంకా అద్దాల మండపం అవన్నీ ఉంటాయి. అసలు ఆ క్రౌడ్ చూసి మేము ఇంకా పైకైతే వెళ్ళలేదు. మేము చాలాసార్లు అంటే ఏకాదశి టైంకి టూ టైమ్స్ అట్లా వచ్చాం, కానీ నార్మల్గా కూడా మేము చాలాసార్లు వెళ్ళాము ఈ టెంపుల్కి. ఇంకా అది లెక్కలో లేదనమాట, చాలాసార్లు వెళ్ళాము. ఎందుకంటే దగ్గరలోనే మా పెద్దమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చినప్పుడు కూడా చిన్నతనం నుంచి వెళ్తూనే ఉన్నాము. మాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ శివయ్య దర్శనం ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము. ఈరోజైతే నాకు చాలా బాగా అనిపించింది. స్వామివారిని బాగా చూసామన్నమాట. చూసాము ప్రశాంతంగా. ఇంకా ఆయన నామస్మరణతోటి మనందరము బాగుండాలని, ప్రతి ఒక్కళ్ళ మీద ఆయన కృప ఉండాలని అయితే కోరుకుంటాము. ప్రత్యేకంగా నేనైతే ఏమీ అడగను, ఆయనకు తెలుసు కదా, స్వామివారికి తెలుసు మనకేమి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి నేను మేమైతే అదే ఫీల్ అవుతామన్నమాట. ఇక్కడ వచ్చేసి స్థల పురాణం కూడా ఉంటుందండి. నాకు తెలిసింది నేను చెప్తాను, నేను కరెక్ట్ చెప్పానా లేదా అనేది మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. అమ్మవారు మనకి అగ్ని ఆహుతి అయినప్పుడు స్వామివారు ఇంకా కోపంతో తిరుగుతూ తిరుగుతూ అలాగా అక్కడక్కడ ఉంటూ అలా వచ్చారు కదా. అలా వచ్చినప్పుడు ఇక్కడ కూడా వచ్చేసి కొండపైన తపస్సు చేసుకుంటూ ఉంటే ఒక గొల్ల ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ ఆయన చూసి అంటే మునులాగా ఉంటారు కదా, అలా చూసి రోజు ఇంకా పాలు మజ్జిగ అలా తీసుకెళ్ళి ఇస్తూ ఉండేదంట. తర్వాత కొంతకాలం అలా గడిచిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయితే ఇంకా నేను పైకి రాలేకపోతున్నాను స్వామి, కొంచెం మీరే కిందికి రండి అని చెప్పేసి అడిగిందంట. అడిగితే స్వామివారు అన్నారు, నేను వస్తాను, నీ వెనకాలే వస్తాను, నువ్వైతే కిందకి అంటే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు, నేను వస్తానని చెప్తారంట. ఆ టైంలో మామూలుగా ఆవిడ పాలు పెరుగు తీసుకెళ్ళేటప్పుడు ఒకసారి కాకి తన్ని పడేసిందంట. పడేస్తే ఇంకా ఆమె కాకులు అసలు ఇక్కడ వాలకూడదని చెప్పేసి, ఇక్కడ ఉండకూడదని చెప్పేసి శాపం పెట్టిందంట. అందుకని మనకి కోటప్పకొండలో కాకి అనేది కనిపించదు, అది కూడా ఒకటి ఉంటుంది. ఇంకా స్వామివారు వస్తామని చెప్పారు కదా, ఆమె ఇంకా ముందు వెళ్తూ ఉంటే స్వామివారు వస్తూ ఉంటే అది పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయంట. సౌండ్స్ వస్తూ ఉంటే ఆమెకి భయపడి ఇంకొంచెం దూరం రాగానే వెనక్కి తిరిగి చూసిందంట, అక్కడే శిలైపోయారనమాట. ఇంకా అంటే పైన ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, అక్కడ నుంచి మనకి నాగుల పుట్టలు ఉంది కదా, ఆ పుట్టగాడి నుంచి కొంచెం ఇంకా టెంపుల్ ఉంది కదా, మెయిన్ టెంపుల్, ఇంకా అక్కడికి వచ్చి ఇంకా అక్కడ మనకి టెంపుల్ అయితే నిర్మించారని అట్లా ఉంటుంది. ఈ పక్కనే మనకి గొల్లభామ అంటే గొల్లభామ ఆమె అదే పెరుగు మజ్జిగ పాలు ఇచ్చింది కదా, ఆవిడ టెంపుల్ కూడా ఆనందవల్లి అని ఆమె టెంపుల్ కూడా ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఆ కింద నుంచి కూడా చూపించాను కదా మీకు ఇందాక కొంచెం ముందు వీడియోలో కొంచెం ముందుకుంటే చూపించాను. ఆ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటారు. ఇంక ఇక్కడికి వచ్చేసి అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా ఈ నందీశ్వరుణ్ణి అయితే కొంచెం ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో నిర్మించినట్టున్నారండి. అంతకు ముందు అయితే ఇంత పెద్ద నంది లేదు, అసలు ఇక్కడ లేదనమాట. ఇంకా నంది అయితే చాలా పెద్దగా ఉంది. అక్కడ అందరూ కూడా ఇంకా పసుపు కుంకుమ దీపారాధన చేస్తున్నారు. కానీ చెప్పాను కదా అసలు ఫుల్ గాలండి. పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే దీపం వెలిగించడానికి అస్సలు అస్సలు మంచిగా అయితే లేదు, ఫుల్ గాలి వస్తుంది, విపరీతమైన గాలి ఉంది. నేను మొబైల్ పట్టుకొని ఇట్లా నన్ను నేను షూట్ చేసుకుంటున్నా కానీ ఫోన్ పడిపోతుందేమో అన్న ఇదిలో అంత గాలి అనమాట. మీకు కనిపిస్తుంది చూడండి, టెంట్లు కూడా ఎగిరిపోతున్నాయి. అయితే వర్షం పడేలాగా లేదు కానీ ఫుల్ గాలి అలా ఉంది. క్లైమేట్ అయితే బాగుంది, చల్లగా గాలి మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంక అన్నీ చూసుకొని కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు ప్రసాదం తీసుకొచ్చారు, ప్రసాదం తీసుకున్నాం అనమాట. అంటే ఇక్కడ లడ్డు మనకి అరిసె ఇస్తారు ప్రసాదంగా. ఇంకా లడ్డు పదిహేను రూపాయలు, అరిసె కూడా పదిహేను రూపాయలు. ఇంకా రెండు లడ్డూలు అరిసె ఒకటి తీసుకొని ఇంకా మళ్ళీ మనం రిటర్న్ కిందకి వెళ్ళాలి కదా, మన బైక్స్ అయితే కిందనే పార్క్ చేసాం కాబట్టి మళ్ళీ బస్ అయితే ఎక్కేసాము. ఫస్ట్ వచ్చేటప్పుడు అయితే అసలు నిల నిలబడి వచ్చామన్నమాట. గేట్లో అట్లా ఉంటుంది కదా, నిలబడి ఇంకా వచ్చేసాము. అంతా క్రౌడ్ ఉంది. ఇంక ఇప్పుడు మేమే స్టార్టింగ్ ఇంకా త్వరగా చూసుకొని ఒక బస్సు వచ్చేస్తే తొందరగా లోపల ఎక్కేసి కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఖాళీ ఉండదని పాపం మా తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళు కూడా నిలబడాల్సి వచ్చింది. ఇంత క్రౌడ్ అయితే నేను తొలిఏకాదశి రోజు నేను చూడలేదు, ఇంతకు ముందు వచ్చినప్పుడు టూ టైమ్స్. ఇంకా నార్మల్గా బైక్ వేసుకొని పైకి వచ్చేస్తుంటే మీకు ఇక్కడ ఇక్కడ పార్కు చూడండి, విహార మన విహారీ అని కనిపిస్తుంది. అదైతే పార్క్ ఉంటుంది లోపల పార్క్ ఒకటి, ఇటు సైడ్ ఒక చిన్న పిల్లల ప్లే ఏరియా లాగా ఉంటుంది అదొకటి. మళ్ళీ ఇక్కడ శ్రీకృష్ణుడు.
ఇక్కడ మనకి పాము మీద ఉన్నట్టు ఉంటుంది కదా, అది ఒకటి. అక్కడైతే బోటింగ్ కూడా ఉంటుంది. అవన్నీ కొంచెం క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా బస్సు కాబట్టి ఇంకా మనకి మధ్యలో ఎక్కడ ఆపరు కదా, ఇంకా బైక్ అయితే చూపించేదాన్ని. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా అలా అయితే వచ్చేసాము అనమాట. అక్కడక్కడ మనకి ఇలా విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి మనకి లక్ష్మీ అమ్మవారు కాళ్ళు పట్టుతున్నట్టు ఉంటుంది కదా, అదనమాట. చాలా బాగా జరిగిందండి. ఇంకా కిందికి వచ్చేసి బస్సు దిగిన తర్వాత మార్నింగ్ నుంచి ఇంకేం తినలేదు. మేము వచ్చి పైకి ఆ క్రౌడ్లో పైకి వెళ్ళి ఇదంతా జరిగి దర్శనం అయిపోయేటప్పటికే మేము నైన్కి స్టార్ట్ అయితే ఇక్కడ మాకు దర్శనం అయిపోయి కిందికి వచ్చినప్పుడు రెండు అవుతుందన్నమాట టైము. ఇంకా అని చెప్పేసి ఇక్కడ సోడా అయితే తాగాము. జస్ట్ ఇంకా అదే తాగటమే, ప్రసాదం కూడా తీసుకున్నాం కానీ తినలేదు. జస్ట్ ఆ సోడా తాగేసి మళ్ళీ అయితే రిటర్న్ బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా దారిలో వెళ్తూ ఉంటే ఇంకా ఏమంటారు ఆ బొ బొప్పాయి కాయలు ఉంటాయి కదా, తోటలు పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ మీకు చిన్నది ఏదో నేను తర్వాత మిస్ అయిపోయింది, ముందుకు వచ్చేసాను. కో కోటప్పకొండ విహార విహారీ అని చెప్పేసి కోటప్పకొండ పార్కు లాగా సంథింగ్ ఏదో పెట్టారనమాట, అక్కడ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి నర్సరావుపేట వెళ్ళే అటు సైడ్ ఉంటుంది, మనం వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి బొప్పాయి అయితే తీసుకున్నాము. అక్కడ తోటలు ఉన్నాయంట, ఇంకా వాళ్ళు పెట్టుకొని అమ్ముతూ ఉంటే హండ్రెడ్ రూపీస్కి త్రీ are four ఇస్తున్నారు. ఇంకా కొంచెం టేస్ట్ చేయడానికి కూడా ఇచ్చారు, టేస్ట్ బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను. తీసే అంటే కొనేటప్పుడు ఎక్కువ షూట్ చేయలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా అదనమాట, ఇంకెక్కువైతే షూట్ చేయలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పటికే వీడియోలు చాలా లెంత్ అయిపోయినట్టుంది. ఎలా అనిపించింది మా వీడియో, మీరు ఎలాగా పండుగనైతే జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మా వీడియో ఎలా అనిపించిందో.